ఉమ్,
మాకు అదే జగనన్న హౌస్లో హౌస్ ఇచ్చారు మేడం.
ఉమ్, ఉమ్,
ఇంకా మాకు తాళాలు అయ్యి హ్యాండ్ చేయలేదు హౌస్ కూడా. కానీ మా అకౌంట్లో డబ్బులు కట్ అయిపోతున్నాయి మేడం.
ఉమ్. అవునమ్మా, 2 సంవత్సరాలు టైం ఇచ్చారు. 18 నెలలు 2 సంవత్సరాల వరకు మధ్యలో టైం ఇచ్చారు.
టైం అంటే మాకు అప్పుడు సార్ ఉన్నప్పుడు ముందే చెప్పాం, సార్ మాకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాతే మేము కడతాం, అంతవరకు కట్టమని చెప్పాం మేడం.
ఆ, ఆ, ఆ. అమ్మ అది మీకు వినండి, అదేంటంటే కట్టమంటే ఇప్పుడు ఎలాగైనా తర్వాత ఈ రోజు కాకపోయినా రేపు మీకు వస్తాయి. కానీ ఏంటంటే మీకు టైం ఇచ్చిన టైం ఏంటంటే 18 నెలలే ఇచ్చారు మీకు టైము.
అవును మేడం.
ఆ 18 వరకు మీకు వాళ్ళ బాధ్యత మీకు ఇవ్వాలి.
ఉమ్, ఉమ్. అవును మేడం.
వాళ్ళు ఏంటి ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఏంటంటే టైం మాకు ఇంత ఇంత టైం ఉంది. ఆ టైంలో ఇవ్వలేదన్నా అయినా అవ్వకపోయినా ఈఎంఐ అనేది స్టార్ట్ అయిపోతుంది. అందుకే అందరికి నవంబర్ నుంచి స్టార్ట్ అయిపోయింది. మీకు ఒకరికే కాదు, 80 మంది తీసుకున్నారు టిడ్కో లోన్, 80 మంది కూడా స్టార్ట్ అయిపోయింది.
అవును మేడం. మరి మాకైతే
అందులో కొంతమందికి ఇల్లులు వచ్చాయి, కొంతమంది తాళాలు వచ్చాయి. తాళాలు వచ్చినా కొంతమంది ఎలక్ట్రిసిటీ లేదు, పవర్ లేదు, వాటర్ లేదు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు. నాకు తెలుసు కేసులు అక్కడ. కానీ ఏంటంటే అది ఈఎంఐనా మనం ఆపలేము.
అవును మేడం, రైటే మేడం.
రైట్ చెప్తున్నాను కదమ్మా, కొంచెం సిచ్యువేషన్ అది.
కాకపోతే మీరు చెప్పింది రైటే మేడం.
ఇప్పుడు మీ ఒక్కరి సమస్య కాదు, ఇది అందరిది.
అదే మేడం, మేము ఆల్రెడీ ఉండేది రెంట్కి మేడం.
ఏంటి అదే బాధ ఇప్పుడు. ఆ,
ఇల్లు రెంట్ కట్టుకొని మీరు ఇలా అంటే
రెంట్ కట్టుకోవాలి, మళ్ళీ దీనికి కట్టుకోవాలి. రెండు అంటే నేను కట్టుకోలేను మేడం అంటే నేను అక్కడ ఈఎంఐ నేను ఆపుకోలేను, చేయలేను.
అదే మేడం, మరి మీకు ప్రాసెస్ ఉంటుంది కదా.
ఆ,
మాకు హౌస్ వచ్చింది, మాకు తాళాలు హ్యాండ్ వర్క్ చేసిన తర్వాత మీరు కట్ చేసుకోండి మేడం, అంతవరకు ఆపండి మేడం.
ఆ. అది ఆపడానికి ఏమి ఉండదమ్మా. అది ఒక్కసారి నీకు ఈఎంఐ స్టార్ట్ అయిందంటే నేను ఇంక ఆపలేను. అది 3 నెలలు అయితే ఎన్పి అయిపోతుంది అకౌంట్. ఇప్పుడు ఎందుకంటే మనకు 18 నెలల టైం ఇచ్చారు. ఇప్పుడు ఇంకా టైం అంటే ఎక్స్టెండ్ అయింది ఏం లేదు. ప్రస్తుతం గైడ్లైన్స్ అయితే ఏమి పెంచాలని చెప్పి అయితే ఏమి రాలేదమ్మా. అందరూ మీ ఒక్క బ్రాంచ్ అని కాదు, మా అన్ని బ్రాంచ్ల పరిస్థితి, వేరే బ్యాంకుల పరిస్థితి కూడా ఇంతే. మాకు టైం ఇంత ఇచ్చారు, ఆ టైం గవర్నమెంట్ స్కీమ్లు ఇవ్వాలి, కంపల్సరీ ఇవ్వాలి అన్నప్పుడు మాకు తీసుకున్నారు. ఆ టైంలో మీకు అందరు చెయ్యాలి, వాళ్ళు అందరు చేయలేదు.
మాకు వాళ్ళు అందచేయలేదు మేడం. మరి వాళ్ళు అందచేయలేదు, మేము ఎలా కట్టేస్తాం మేడం?
మధ్యలో గవర్నమెంట్ బాగానే ఉంది, అందరు బాగానే ఉన్నారు. మధ్యలో
కనీసం మినిమం బ్యాలెన్స్ కూడా ఉంచట్లేదు మేడం, మీరు తీసేస్తున్నారు ఇందులోంచి.
డ్రా డౌన్ అమ్మ లింక్కే, మేము స్పెసిఫిక్గా ఏం లేదు. మీ loan account savings account link ఉంటుంది.
మాకు హౌస్ ఇవ్వకంటే మేము ఎలాగా మరి?
ఉమ్.
మాకు ఏదో సొల్యూషన్ చెప్పాలి కదా మేడం.
మరి అక్కడ ఏమంటున్నారు వాళ్ళు?
మరి మమ్మల్ని ఏం చేయమంటారో చెప్పండి మేడం. మీరు
గవర్నమెంట్ అక్కడ ఆర్పి ఏమంటున్నారు?
ఆర్బీ అయితే మాకు ఏమీ అనట్లేదు మేడం. మా వరకు అయితే ఆర్బీ కూడా మాకు ఫోన్ చేయలేదు ఇప్పటి వరకు.
ఆ, ఆ,
మీరు వెళ్ళండి బ్యాంక్ వెళ్ళండి, డబ్బు నాకు బ్యాంక్ నుంచి కాల్ వచ్చింది, మీరు మేనేజర్ గారితో మాట్లాడండి, మీకు హౌస్ ఇవ్వలేదు కదా, మీరు అది చెప్పండి మేనేజర్ గారికి, దాన్ని బట్టి వాళ్ళు ఏం చెప్తారని అంతే.
ఉమ్.
అది మేడం. మరి హౌస్ ఇవ్వకంటే ఏం ఇవ్వకండి, మేము కట్ చేసుకుంటే మేము ఇంత పెద్ద మేము డబ్బులు ఇందులో ఉంచుకోవడం కూడా ఉండకపోతే ఎలా మేడం చెప్పండి? మీరు రెంటే కట్టుకుంటామా, అదే చూస్తామా మేడం?
అవునమ్మా, కానీ ఏంటంటే అది అనేది వాళ్ళకి ఇవ్వాలి.
కొన్ని ఒక 1000 రూపాయలు ఎంత అయితే మేడం మీరు అన్నట్టు కొన్ని ఎలాగో ఏదో బాధపడి కడతాం. 4200 మేము ఇది కట్టుకోవాలి, రెంట్ ఒక 6000 అంటే ఎక్కడి నుంచి కట్టుకుంటాం మేడం? పిల్లలు చదివించుకుని ఒకసారి చూడండి మేడం. కొన్ని హౌస్ ఇచ్చారనుకో మేడం, మేము అక్కడికి వెళ్ళిపోతాం, రెంట్ పని ఉన్నది కాబట్టి మీరు మాకు కట్ చేసుకున్నా మాకు ఇబ్బంది ఉండదు మేడం.
మేము అది మీరు కూడా ఒకసారి ఆలోచించండి.
మీరు అప్లై చేశారు కావాలండి?
మిమ్మల్ని ఏం చేయమంటారు చెప్పండి మేడం.
హౌస్కి అప్లై చేశారా?
అన్నీ అయిపోయాయండి.
మీకు క్యాన్సిల్ అయిపోయిందా?
అవునమ్మా.
లేదు, మాకు అసలు హ్యాండ్ ఓవర్ చేయలేదు హౌస్.
హ్యాండ్ వర్క్ కదండి, మీకు పట్టాలు ఏమి ఇవ్వలేదా?
పట్టా అన్నీ లోన్ కూడా సెలెక్ట్ అయిపోయింది కదా మేడం.
అవునండి, అది లోన్లో ఉన్నట్టే, బ్యాంకు దృష్టిలో లోన్ రన్నింగ్ అయినట్టే.
అవును, మాకేమని చెప్పారు అక్కడ మాకైతే సార్, తాళం ఇచ్చిన తర్వాతే మీరు అమౌంట్ కట్టాలి, ఇల్లు మీకు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత అన్నారు.
హలో. సరే సార్, నేను చూసుకుంటాను.
ఇప్పుడు వచ్చి మాకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయలేదు.
మీకు ఒకటి చెప్తానమ్మా, అర్థమైనట్టు.
సరే సార్.
మనం ఎలా అంటే వన్స్ మీకు సంబంధించినవన్నీ మా బ్యాంకులో ఉన్నాయి, ఉండండి చెప్పింది పూర్తిగా.
తెలుసు సార్.
దానికి సంబంధించిన వరకు కడుతున్న డబ్బులన్నీ బ్యాంక్ తీసుకుంటుందంటే మీకు కంపల్సరీ ఇల్లు ఇవ్వాల్సిందే. మీకు ఇవ్వదు అని రాదు ఇక్కడ. మీకు ఇల్లు ఇవ్వలేదు నేను ఎందుకు కట్టాలనుకుంటే ఒకసారి కట్టలేరు ఏ కస్టమర్. మీరు అలా రన్నింగ్లో ఉంటారు, మీకు ఏదో రోజు తాళాలు మీ చేతికి ఇస్తారు. ఇక్కడ ప్రాసెస్లో మటుకు కెనరా బ్యాంక్లోని గవర్నమెంట్కి సంబంధం లేదు. మీ బ్రాంచ్ మీకు ఇక్కడ ఇచ్చారు, పెట్టుకోండి, మీరు అన్ని కట్టుకోవడాలన్నీ ఇక్కడ. బ్యాంకు దేనికి బాధ్యత వహిస్తుంది? మీరు కట్టకపోతే ఒక్కటే అడుగుతుంది, ఎందుకు కట్టాలి మీరు అడుగుతారు, మాకు ఇల్లే అవ్వలేదు మేము ఎందుకు కట్టాలంటే మీరు దానికి అర్థం ఏంటంటే ఎప్పుడైనా మీకు ఇవ్వాల్సిందే.
అది అంటే మాది ఉద్దేశం ఏది కాదు సార్, రైటే. కాకపోతే మీరు అక్కడ గవర్నమెంట్ నుంచి మాట్లాడుకునే మాకు లోన్ సెలెక్ట్ చేశారు కదా, మరి మీరు గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ చేస్తేనే కదా మాకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేస్తారు.
మీరు లైన్లో ఉన్నట్టేనండి. మీకు ఆర్పి మెయిన్ అని ఉంటుందండి. మీకు ఆర్పి గారు ఏమయ్యారు?
అవును, మాకు ఆర్పీ ఉంది. ఆర్పీ అసలు మా కాలేజ్ చేయలేదు ఇప్పుడు వరకు.
అలా కదమ్మా, మీకు ఆర్పి గారు మీకు అందుబాటులో ఉంటారా లేదా?
ఆర్పీ గారు మాకు అందుబాటులో లేరండి.
నెంబర్ లేదా ఆవిడది?
నెంబరా ప్రస్తుతానికైతే లేదు సార్ ఇంట్లో.
సంపాదించండి. మీలాగే ఇచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఆవిడ అడగండి. ఆవిడ ఏది చెప్పిందో మాకు చెప్పండి, ఆవిడని పిలిపించి మేము మాట్లాడండి. మీకు సొల్యూషన్ ఉంది, మీకు ఇల్లు ఇస్తారు. ఇవాళ ఇవ్వకపోయినా
ఈరోజు రేపని ఇస్తారండి.
మాకు ఇల్లు ఇస్తారు సార్, ఎవరనలేదు సార్. కానీ మాకు ఇల్లు ఇవ్వకుండా మీరు ఎందుకు కట్ చేసుకుంటున్నారు అని సార్ మేము.
అమ్మా,
మీరు కస్టమర్, రన్నింగ్
అది
ఇలా చూడండి, గవర్నమెంట్ తో మాట్లాడుతుంది మీరు, మాకు సంబంధం లేదు.
కస్టమర్ మీరు.
మేము గవర్నమెంట్తో మాట్లాడే అవకాశం కూడా రాలేదు సార్ మాకు.
ఉండండి ఉండండి. మాకు ఏంటంటే జీవీఎంసీ వాళ్ళు వీళ్ళకి ఈ బ్రాంచ్లో చేయండి, వీళ్ళకి ఆ బ్రాంచ్లో చేయండి, వీళ్ళకి ఆ బ్రాంచ్లో చేయండి అని మాకు అలాట్ చేశారు. దాని ప్రకారంగా మేము లోన్ ఇచ్చాము అంతవరకే. మీకు వాళ్ళు ఇల్లు ఇచ్చారా లేదా, రిజిస్ట్రేషన్ చేశారా లేదా అవన్నీ వాళ్ళే చూసుకుంటారు, మాకేమీ సంబంధం లేదు.
ఆర్పిఏ మెయిన్, మీకు ఆర్పిఏ సమాధానం చెప్పాలి అన్నిటికీ. అందుకని మీరు ఆర్పిఏ నెంబర్ సంపాదించి
అయితే మేడం మీరు ఆపరా మేడం, మరి అందరు మా అకౌంట్లో కట్ అవ్వాలి అని.
అది ఆపడం అనేది ఏం లేదమ్మా, లింక్కి తెలియదు. ఏంటంటే చెప్తున్నాను కదా, ఇప్పుడు మీకు ఒక్క నాకు మీకు ఒకటే, నాకు 80 అకౌంట్లు. ఇప్పుడు నీకన్నా మీకన్నా నాకు ఇంకా డబల్. వాళ్ళ కట్టను అంటున్నారు, వీళ్ళ ఇల్లు లేదంటున్నారు, వీళ్ళ మా పై వాళ్ళు ఆరో వాళ్ళు నాకు ఊరుకోవడం, రికవరీ చేయండి రికవరీ చేయండి, ఈ రోజు కాకపోతే రేపైనా ఇల్లు వస్తాయి కదా అని వాళ్ళు నన్ను అంటున్నారు. మీరు ఇలా మాట్లాడుతున్నారు, నేను ఏం చెప్తాను? అక్కడ ఆర్పిఐ ఎవరో తెలియదు, ఆ ఉన్న నంబర్ ఇచ్చిన నంబరా ఫోనా నాకు అక్కడ తగలదు. వాళ్ళు ఏమన్నారంటే అక్కడికి వెళ్ళి చూడండి, ఇందుకు ఈ రోజు కాకపోతే రేపైనా వస్తుంది కదా ఇల్లు, వాళ్ళకి ఏం డాక్యుమెంట్ అడిగితే ఇవ్వండి జిరాక్స్. నేను అందరు అడిగిన వాళ్ళందరికీ నేను జిరాక్స్ చేసి ఇస్తున్నాను. అక్కడ ఏం చెప్పి పట్టాదారు బుక్ అడుగుతున్నారు, ఇవి అడుగుతున్నారు, ఇస్తే నాకు వస్తాయని అదని అడిగిన వాళ్ళందరికీ జిరాక్స్ చేసి నేను ఇస్తున్నాను. అదే అన్నాను, మీరు చూసి కట్టేసుకోండి, ఎందుకంటే ఈ నెల కాకపోవచ్చు ఏదో రోజైనా మీకు ఇల్లు వస్తుంది. అలాగని చెప్పి ఇప్పుడు నేనా లోన్ ఈఎంఐ ఆపలేను, మీరా అక్కడ వెళ్ళి ఉండలేరు, మన ఇద్దరు అది ఇప్పుడు ప్రస్తుతానికి అదేనమ్మా.
ఇప్పుడు అదే మేడం, ఇప్పుడు ఎక్కడో కొండల మధ్య ఇచ్చారు. సరే ఇచ్చారంటే మీకు అంత అయిన తర్వాతే కట్టండి అమ్మా అన్నారు. ఈ కనీసం మా వరకు ఏది లేకుండా అన్నీ అయిపోతున్నాయి అంతే మేడం.
ఇద్దమ్మా లోన్లు గవర్నమెంట్లు అలాంటివి ఇచ్చినన్ని ఎప్పుడు తీసుకుంటే ఇదే సమస్య. ఆ సగం సగం పనులు అవుతే సగం సగం మాకు ఇబ్బంది పెడతారు, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
అయినా ఇచ్చినాడు ఒకరికి స్థలము, ఒకరికి ఫ్లాట్ ఇచ్చి మొత్తం ఒకరైనా చేసి తగలలేదు. ఈ గవర్నమెంట్తో మాట్లాడి ఎవరితో మాట్లాడాలో కూడా తెలియట్లేదు మేడం.